వందనాలన్నయ్య. యేసుక్రీస్తు రక్తం మనుష్యులకు మాత్రమేనా, దేవదూతలకు కూడా అవసరమా? అందుకు ఆధారంగా కొలస్సీ 1:20 ఆధారం చూపించారు. దయతో మీ నుండి సమాధానం కోరుతున్నాం. రైట్. యాక్చువల్లీ యేసుక్రీస్తు రక్తము అనగానే చాలామంది ఉదయం చెప్పినట్టుగా ఫిజికల్గా అర్థం చేసుకునే వాళ్ళు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. విశ్వాసాలను ఆత్మీయంగా అర్థం చేసుకోవాలి తప్ప ఫిజికల్గా కాదు. గతంలో కూడా మీకు చెప్పాను, ఫస్ట్ యేసుక్రీస్తు రక్తం దేనికి అనేది అర్థమైతే అది ఎవరికి అనేది అర్థమవుతుంది. యేసుక్రీస్తు రక్తం దేనికి అని ఆలోచిస్తే మొట్టమొదట ఈ రక్తం ఎవరిలో ఉంది అనేది చూడాలి. రక్తం ఎవరిలో ఉంటుంది? మనుషుల్లో ఉంటుందా, దేవదూతల్లో ఉంటుందా? మనుషుల్లోనే ఉంటుంది. దేవదూతలకు రక్తం ఉంటుందా? ఉంటుందా? ఉండదు. ఎందుకు? దేవదూతలు ఆత్మలు, రక్తమాంసాలు కలిగినవి కావు. రక్తమాంసాలు లేని దేవదూతలు మనుష్యులకు అతీతంగా ఉన్నాయి, మనుష్యులతో సమానంగా లేవు, మనుష్యులకు అతీతంగా ఉన్నాయి. దేవదూతలు అనేది అది ఒక సెపరేట్ టాపిక్. ప్రభు చిత్తం అయితే ఈ సెమినార్లో ఆ టాపిక్ కూడా మాట్లాడతాను. నేను మర్చిపోయినా మీరు గుర్తు చేయండి. ఈ దేవదూతలు అనేవి మనుషులకు అతీతంగా ఉంటాయి. ఇంతకీ దేవదూతలు ఎవరు అని ఆలోచిస్తే హెబ్రీ పత్రికలో మొదటి అధ్యాయంలో పౌలు భక్తుడు ఒక మాట చెప్పారు. ఆ మాట ఒకసారి చూద్దాం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనం. వీరందరూ, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనం, వీరందరూ రక్షణ అను స్వాస్థ్యము పొందబోవు వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా అన్నాడు. జాగ్రత్తగా ఆలోచించేయండి. రక్షణ అను స్వాస్థ్యము పొందబోవారు ఎవరు? రక్షణ అను స్వాస్థ్యము అనగా పరలోకం, నిత్యజీవం, అంతే కదా. ఎటర్నల్ లైఫ్ గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. రక్షణ అనేది స్వాస్థ్యం. స్వాస్థ్యం అంటే ఆస్తి. ఈ ఆస్తి ఎవరు పొందబోతున్నారు? దేవుని పిల్లలుగా మనం పొందబోతున్నాం కదా, దేవుని కుమారులుగా మనం పొందబోతున్నాం. ఈ స్వాస్థ్యం పొందబోయే వారికి అక్కడ కూడా పరిచారం చేయటానికి పంపబడిన సేవకులైన ఆత్మలు. ఇక్కడ అక్కడ కూడా వారు మనకి పరిచారకులు. దేవదూతలు అనగానే ఎవరట? పరిచారకులు. పరిచారము చేయుటకై అని ఉందా బైబిల్ గ్రంథంలో? పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు అని ఉంది అక్కడ. ఏ ఆత్మలట? సేవక ఆత్మలు. సేవక ఆత్మలు, యజమాని ఆత్మలు కావవి.
దేవదూతలు యజమాని ఆత్మలు కావు. ఏ ఆత్మలవి? సేవాత్మలు, సేవక ఆత్మలు, అంటే సేవకులైన ఆత్మలు. ఈ సేవకులైన ఆత్మలు మనుష్యులతో సమమైనవి కావు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటిగా 6వ అధ్యాయానికి వెళదాం. 6వ అధ్యాయం 3వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 3వ వచనం చదవండి. మనము దేవదూతలకు తీర్పు తీర్చుదమని ఎరుగరా? ఎవరు గొప్పోళ్ళు? ఎందుకు ఇక్కడ తీర్పు తీర్చేవాళ్ళ, తీర్చబడేవాళ్ళ? ఎవరు గొప్పోళ్ళండి? తీర్చేవాళ్ళు. తీర్చే వాళ్ళలో ఎవరున్నారు? మనము అంటే సంఘము, నీతిమంతులు, దేవుని పిల్లలు, పరిశుద్ధులు, సంఘము. తీర్పు తీర్చబడే వాళ్ళ గుంపులో ఎవరున్నారు? దేవదూతలు. మనము దేవదూతలకు తీర్పు తీర్చుదమని, దేవదూతలకు తీర్పు తీర్చుదమని ఎరుగరా? ఈ జీవన సంబంధమైన సంగతులు గూర్చి మరి ముఖ్యంగా మీరందరూ తీర్పు తీర్చొచ్చు కదా అంటున్నాడు. అంటే దేవదూతలకే తీర్పు తీర్చే రేంజ్ మీది. సంఘంలో ఎవడైనా తప్పు చేస్తే తీర్పు తీర్చడానికి పనికిరారా అంటే పనికొస్తారు కదా. మనం తీర్పు తీర్చవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. దేవదూతలకే మనం ఏం తీరుస్తాం అంటున్నాడు? తీర్పు తీరుస్తాం, అది మన రేంజ్ అని పౌలు భక్తుడు ఉద్ఘాటిస్తున్నాడు ఇక్కడ. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? చదవబడిన లేఖన భాగాలన్నింటిని బట్టి దేవదూతలు మానవులు సమానం కాదు. ఎక్కువ తక్కువ గురించి మాట్లాడుకుంటే దేవదూతలే మన కింద ఉంటాయి తప్ప మనం దేవదూతల కింద ఉండం. ఎందుకంటే దేవదూతలు సేవక ఆత్మలు తప్ప యజమాని ఆత్మలు కావు. పనివారుగా కనబడుతున్నారు ఇక్కడ, పనివారు. ఇప్పుడు మీరు దేవదూతలకే తీర్పు తీర్చే దేవుని పిల్లలు, దేవదూతలనే శాసించే దేవుని పిల్లలు. యేసు ప్రభు దేవుని కుమారుడు కదా. ఈ దేవుని కుమారుడు సాతాను చేత శోధింపబడినప్పుడు మార్కు సువార్తలో వ్రాయబడినటువంటి మాట, దేవదూతలు వచ్చి ఆయనకి ఏం చేశారట? పరిచర్య చేశారు. మొదటి అధ్యాయం 13వ వచనం మార్కు సువార్త. మార్కు సువార్త మొదటి అధ్యాయము ఎన్నో వచనం? 13వ వచనం. ఆయన సాతాను చేత శోధింపబడుచు అరణ్యములో 40 దినములు అడవి మృగములతో కూడా ఉండెను. మరియు దేవదూతలు ఆయనకు పరిచర్య చేయుచుండిరి అని వ్రాయబడింది. దేవదూతలు యేసుప్రభు వారికి ఏం చేశారు? పరిచర్య, పరిచారము చేసే ఆత్మలవి, పరిచర్య చేసే ఆత్మలు. ఈ చిన్నవాని దూతలు దేవుని ఎదుట నిలబడి ఉన్నాయట. ఆయన ఆజ్ఞాపించగానే దూతలు వస్తాయట. అర్థమైందా? ఆయన దూతలు మీ పాదములకు రాయి తగలకుండా మిమ్మల్ని ఏం చేస్తాయి? ఎత్తిపట్టుకుంటాయి.
అంటే ఇవన్నీ ఈ సందర్భాలన్నీ మనం దైవ గ్రంథంలో పరిశీలిస్తుంటే సేవకులుగా మనకి పనిచేసే దేవదూతలే తప్ప మనతో సమానమైనవి కావు. ఇప్పుడు రక్తం వాటికి లేదు, ఎందుకంటే ఆత్మలు కాబట్టి వాటిలో ఏముండదు, రక్తం ఉండదు. రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించి కొనవసలు. రక్తం ఎక్కడుంటుంది? భూమి మీద మాత్రమే. రక్తం ఎవరిలో? మానవుల్లో. ఈ విమోచన క్రయధనముగా దేవుడు లోకమును ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఇప్పుడు నిత్యజీవం అంటే పరలోకం. ఆల్రెడీ దేవదూతలు ఎక్కడున్నాయి? పరలోకంలోనే ఉన్నాయి. కొత్తగా ఇప్పుడు పరలోకం వెళ్ళేది ఏముంది వాటికి? ఆల్రెడీ అక్కడే ఉన్నాయి. ఇప్పుడు పడిపోయిన దేవదూతలు అంటారా, ఇంకా వాటికి విమోచన లేదు, క్షమాపణ లేదు. కొడుకు తప్పు చేస్తే తండ్రి ఆలోచిస్తాడేమో కానీ పనోడు తప్పు చేస్తే ఏ తండ్రి ఆలోచించడు. ఎందుకంటే పనివాడికి కొడుక్కి చాలా తేడా. పనివాడు పనివాడే, కుమారుడు కుమారుడే. కుమారుడే అర్హత పనివాడికి లేదు. ఇప్పుడు మీకు పనోడు తప్పు చేశాడు, దొంగతనం చేశాడు అనుకోండి, అక్కడితో అయిపోయింది అతని చరిత్ర, ఇంక పెట్టుకోరు, మాన్పించేసి కొత్త పనుని వెతుక్కుంటారు. కొడుకు దొంగతనం చేశాడు అనుకో, కొత్త కొడుకుని వెతుక్కోలేం కదా, ఈయన్నే మార్చుకుని పెట్టుకోవాలి. ఎందుకంటే ఈడు కొడుకు, ఆడు పనోడు. కొడుకును మార్చుకోలేము, అంటే మార్చేయలేము, కొత్త కొడుకుని తెచ్చుకోలేము, పనోడు మార్చేసుకోగలం. అలాగా దేవదూతలు ఆల్రెడీ పరలోకంలో ఉన్నాయి. సో కాబట్టి మీరు ఏ లేఖనాన్నైనా సరే బైబిల్ అంతటినీ క్రోడీకరించి చదవాలి తప్ప ఒక లేఖనాన్ని పట్టుకొని ఒక వచనాన్ని పట్టుకుని దాన్ని తప్పుగా అపార్థం చేసుకోకూడదు. ఇప్పుడు కొలసి 1:20 కదా మీరు అడిగిన డౌటు, కొలసి 1:20 కూడా ఏముందో చూద్దాం. ఈ కొలసి పత్రికలో యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తిని గూర్చి చెబుతూ 15వ వచనం నుంచి చెప్పడం మొదలు పెడతాడు. 15వ వచనం నుంచి చెప్పడం మొదలుపెట్టి ఆయన అదృశ్య దేవుని స్వరూపి, సర్వసృష్టికి ఆది సంభూతుడు. ఏలయనగా ఆకాశమందున్నవి, భూమి అందున్నవి, అవి దృశ్యమైన అదృశ్యమైన, అవి సింహాసనాలైన, ప్రభుత్వాలైన, ప్రధానులైన, అధికారాలైన సర్వం ఆయన యందు సృజింపబడింది. సర్వము ఆయన ద్వారా ఆయనను బట్టి సృజింపబడింది. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తానికి ఆధారభూతుడు, సంఘమను శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు ఆయన. ఆయన యందు సర్వ పరిపూర్ణత సంపూర్ణత నివసించాలని ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలనని తండ్రి అభిష్టమైన.
ఇక్కడ శిలువ రక్తము చేత సంధి చేశాడు అనే పాయింట్ దగ్గర కామా పెట్టి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలనని తండ్రి అభిష్టమైన అన్నాడు తప్ప, ఇక్కడ దేవదూతల ప్రస్తావన ఎక్కడుంది? దేవదూతలను కూడా కడుగుతాడని ఎక్కడుంది? దేవదూతలకు కూడా యేసు రక్తం అవసరం అని ఎక్కడుంది? లేదు. దేవదూతలకు క్షమాపణ ఉండదు. దేవదూతలను క్షమించినట్టుగా బైబిల్ గ్రంథంలో ఎక్కడా లేదు. వాటిని కటిక చీకటి గల బిలములలో ఏం చేశారట? భద్రం చేశాడు, బంధించి. వాటికి మళ్ళీ విడుదల ఇవ్వడం వాటిని లేదు. నేను అది చెప్తున్నాను కదా, పనోడికి కొడుక్కి చాలా తేడా ఉంటుంది. ఈ పాయింట్ మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయన పరలోకపు అధికారం ఆయన సొంతం, భూలోకపు అధికారం ఆయన సొంతం. ఈ భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకోవాలని తండ్రి అభీష్టమైన అంటే తండ్రి కోరుకున్నాడు. ఇప్పుడు ఒక పాయింట్ మీరు ఆలోచన చేస్తే, మీ అందరికీ గతంలో కూడా చెప్పాను, మోషే ఏలియాలు ఆల్రెడీ ఎక్కడున్నారు? పరదైసులో. ఆల్రెడీ పరదైసులో ఉన్న మోషే ఏలియాలు ఎవరి దగ్గరికి వచ్చారు? భూమి మీద ఉన్న యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. ఏంటి పని అసలు వాళ్ళకి? ఆల్రెడీ పరదైసులో అంటే సేఫ్ ప్లేస్లోనే ఉన్నారు కదా, నెమ్మది పొందే స్థలంలో ఉన్నారు కదా. నెమ్మది పొందే స్థలంలో ఉన్నోళ్ళు ఎందుకు రావాలి ఈయన దగ్గరికి అని అంటే, ప్రభువు ద్వారా సమాధానం పొందితే తప్ప వాళ్ళు తండ్రి ఉన్నటువంటి పరలోకంలో అడుగు పెట్టలేరు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి వద్దకు రాలేడు అని చెబుతున్నాడు ప్రభు. కాబట్టి పరలోకమందున్నవి భూలోకమందున్నవి సమస్తము ఆయన ద్వారా సమాధానపరచబడతాయి. అన్ని లోకాలకు ఆయనే దిక్కు. అందుకే సిలువ మీద ఉన్న దొంగతో చెప్పాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని. కాబట్టి దేవదూతలకి యేసుక్రీస్తు రక్తం అవసరం లేదు. అలాగే పాపములో మృతి చెందిన వారు ఎవరైతే ఉన్నారో, పాపముతో మృతి చెందిన వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా యేసుప్రభు రక్తం పనికిరాదు. ఇప్పుడున్నా అప్పుడున్నా ఎప్పుడున్నా సరే ఎవరిలో అయితే ఆ మనస్సాక్షి, పాపపు ఒప్పుకోలు మనస్సాక్షి కనబడుతుందో రోమాపత్రికలో చెప్పినట్టు అది దైవ నిర్ణయం. ఆ దైవ నిర్ణయం పరదైసులో ఉన్న వారికి వర్తిస్తుంది, భూమి మీద ఉన్న వారికి వర్తిస్తుంది. అందుకే మోషే ఏలియాలు కూడా ఆయన నిర్గమమును గూర్చి మాట్లాడడానికి భూమి మీదకి రావాల్సి వచ్చింది. సో వీటన్నిటినీ పరిశీలించిన పిమ్మట మీకు ఏమర్థమైంది? యేసుప్రభు రక్తం ఎవరికి? ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన దేవదూతలకు కాదు.
ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమునకు అనగా మీకు నాకు మనందరికీ రాబో వారికి సమస్త ప్రజలకు సర్వమానవాళికి క్రీస్తు విమోచన ప్రసాదించారు. కాబట్టి రక్షణ కేవలం మనుష్యులకు మాత్రమే, దేవదూతలకు ఆప్షనే లేదు. There is no option. ఒకే ఒకటి గుర్తుపెట్టేసుకోండి, పనివాడు కుమారుడు. కుమారుడికి క్షమాపణ ఉంది, ఆప్షన్ ఉంది. ఎందుకంటే కుమారుణ్ణి ఆయన పోలికలో ఆయన స్వరూపంలో చేశాడు. పనివాడికి ఆయన పోలిక స్వరూపం ఇవ్వడు. ఆయన పోలికలో ఆయన స్వరూపంలో చేయబడిన వారు మీరు, దేవదూతలు కాదు. దేవదూతలకు ఆయన పోలిక ఆయన స్వరూపం ఇచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో ఎక్కడ మనకి కనబడదు. <clears throat> కాబట్టి ఈ విషయాలు మీ అందరికీ అర్థమయ్యాయని నమ్ముతున్నాను.